Hello all, welcome to Vichitra garu, welcome to another video, another vlog. So finally Sankranti release అయిన ఫైవ్ మూవీస్ చూసాను అనమాట. సో ఈ వీడియోలో నా ప్రయారిటీ లిస్ట్ ఏంది అనేది ఈ వీడియో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఛానల్ అవుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ విచిత్ర సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. And let's get into the video. ఇంకా మూవీ ప్రయారిటీ లిస్ట్ మాట్లాడేసుకుంటే మెయిన్గా ఫైవ్ మూవీస్ రిలీజ్ అయినా కదా, ఫైవ్ మూవీస్ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే సాటిస్ఫై అవ్వలేదు. కొన్ని కొన్ని మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చే, కొన్ని డిసప్పాయింట్ చేసినా కూడా. సో యాజ్ ఆఫ్ now నేను చూసిన వాటిలో ప్రయారిటీ లిస్ట్ ఏందో టాప్ ఫైవ్ని స్టార్ట్ చేసుకుందాం. ముందుగా నెంబర్ ఫైవ్ వచ్చేసి the Rajasaab అనమాట. మీరు కనుక ప్రభాస్ ఫ్యాన్ అయితే don't miss it any cost అనమాట. ఎందుకంటే ప్రభాస్ గారి కామెడీ టైమింగ్ కానీ, ఆ జోవియల్ క్యారెక్టర్ కానీ, ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ మళ్ళీ ఇలా మనం చూస్తామో లేదో మనకు తెలియదు అనమాట. So go and watch it. ఆ స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని పక్కా పెడితే ప్రభాస్ గారి కోసం పక్కా వన్ టైం చూడవచ్చు ఈ సినిమాని అయితే. So don't miss it. Mainly అయితే ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతారో వెళ్ళి ఎంజాయ్ చేసేయండి, ఇప్పటివరకు చూడకుండా ఉంటే. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ ఫోర్లో bhartha mahasayulaki wigyathi. I think last మూవీస్తో కంపేర్ చేస్తే ఈ మూవీ చాలా బెటర్ ఇన్ రవితేజ గారి కెరియర్లో. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత ఆయన నుంచి మంచి కామెడీ టైమింగ్ చూసాము, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కానీ and through of the movie మూవీని తన షోల మీద తీసుకుని వెళ్ళారన్నమాట. సో చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే మెయిన్లీ చాలా బాగా చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ కామెడీ సీన్స్ అనేవి మెయిన్గా నా సునీల్ గారు, వెన్నెల కిషోర్ గారు, రవితేజ గారు వచ్చే సీన్స్ మాత్రం చాలా బాగా వర్కౌట్ అయినాయి. ఇంకా సెకండ్ హాఫ్ ఎడిటో పోయింది. సో దానివల్ల ఎంత కొంచెం డిసప్పాయింట్ అనిపించింది అనమాట. మధ్యలో వచ్చే డీజే సాంగ్ పర్లేదు, బాగుంది అనిపించింది, మంచి ఎంటర్టైన్ చేసింది. అండ్ క్లైమాక్స్ కూడా అంత బాగా వర్కౌట్ అవ్వలేదు. సో అందుకని ఇది నెంబర్ ఫోర్లో పెట్టాను. కాకపోతే ఒక కంపేర్ టు రీసెంట్ మూవీస్తో రవితేజ మూవీస్తో కంపేర్ చేస్తే this movie is good అన్నమాట. నెక్స్ట్ నెంబర్ త్రీ వచ్చేసి nari nari Naduma Murari. లాస్ట్ వచ్చినా కానీ కొంచెం ఇంప్రెస్ చేశారు మూవీని అయితే. మెయిన్లీ మూవీ అంతా ఎంటర్టైన్మెంట్ వేలోనే వెళ్తున్నారు అనమాట. మెయిన్గా నరేష్ గారి క్యారెక్టర్ నుంచి మంచి కామెడీ జనరేట్ చేశారు. అండ్ సత్య ఉన్న టూ త్రీ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయినాయి అనమాట. అండ్ సెకండ్ హాఫ్లో ప్రీ ప్రీ క్లైమాక్స్ వచ్చే కోర్టు సీన్స్ కానీ, అండ్ ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని కామెడీ సీన్స్ కానీ చాలా హిలేరియస్గా వర్కౌట్ అయినాయి మెయిన్గా నరేష్ గారి నుంచి అయితే. అండ్ సినిమాని ఇంకా అంటే మంచి సిచ్యువేషన్ కామెడీతో కన్ఫ్యూజన్ స్కీమ్తో ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే దాన్ని కొన్ని చోట్ల వర్కౌట్ లేదు అనిపించింది. ఎంటర్టైన్మెంట్ తప్ప డ్రామా అనేది అంత బాగా వర్కౌట్ అవ్వలేదు అనిపించింది నాకైతే. So overall it's a decent watch. Comedy పరంగా అయితే సినిమా అయితే పక్కా ఒకసారి చూడొచ్చు. సో ఇది వచ్చేసి నెంబర్ త్రీలో ఉంది. అండ్ నెంబర్ టూ వచ్చేసి anaganaga Oka Raju. నాకు నీ నేనైతే జీరో ఎక్స్పీరియన్స్ వెళ్ళా, నవీన్ పోలిశెట్టి ఇంప్రెస్ చేస్తాను ఒక ఎక్స్ప్రెస్తోనే వెళ్ళా, కాబట్టి I satisfied అనమాట. ఫస్ట్ హాఫ్ అయితే త్రూ అవుట్ ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఇనిషియల్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తప్ప తర్వాత నుంచి ఇంటర్వెల్ దాకా నవీన్ పోలిశెట్టి మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తున్నారు అనమాట. మెయిన్గా సింగిల్ లైన్ పంచెస్ అయితే అవైతే నెక్స్ట్ లెవెల్లో వర్కౌట్ అయ్యారనమాట. త్రూ అవుట్ నవ్వుతూనే ఉన్నాం ఫస్ట్ హాఫ్ అయితే. వన్ మ్యాన్ షో నవీన్ పోలిశెట్టి అయితే. ఇంకా సెకండ్ హాఫ్లో కామెడీ ఉన్నంతసేపు సినిమా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైతే కామెడీ నుంచి సినిమా ఎమోషన్ ట్రాక్లోకి వెళ్తుందో అది కొంచెం బిట్ డిసప్పాయింట్ అనిపించింది అనమాట. కాకపోతే క్లైమాక్స్ కూడా రష్ ఏదో హడావుడిగా అయిపోతుంది అనమాట. కాకపోతే ఓవరాల్గా సింగిల్ నవీన్ పోలిశెట్టి అయితే సింగిల్ సింగిల్ మ్యాన్గా హ్యాండిల్ చేశారు సినిమాని అయితే. So Naveen Polishetty one man show. Naveen Polishetty నుంచి ఒక మంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తుంటే గో అండ్ వాచ్ it, మీకైతే పక్కన వస్తుంది అనమాట. Next bed first in position is మన శంకర వరప్రసాద్ గారు. నాకైతే నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా ఇంప్రెస్ చేసింది అనమాట. సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్లో ఉన్న ఎనర్జీ సెకండ్ హాఫ్లో లేదు అనిపించింది అనమాట. వెంకటేష్ గారి కామెడీ వచ్చేదాకా, వెంకటేష్ గారు వచ్చిన తర్వాత సినిమా మంచి ఎంటర్టైన్మెంట్ మళ్ళీ వెళ్ళింది. నేను సెకండ్ టైం ఫ్యామిలీతోనే అనమాట. ఫస్ట్ హాఫ్ సేమ్ రెగ్యులర్గా అలానే ఎంజాయ్ చేస్తున్నాను సేమ్. సెకండ్ హాఫ్ మా ఫ్యామిలీ వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేశారు అనమాట. నాకు కొన్ని సీన్స్ వర్కౌట్ అవ్వలేదు, కానీ వాళ్ళు మాత్రం హిలేరియస్గా నవ్వుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు అనమాట. సో మంచిగా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వచ్చింది నాకైతే. అనిల్ రావిపూడి తెలిసిందే, ఇలా ఫ్యామిలీ ఆడియన్స్ని పల్స్ తెలిసిన మన టీఎఫ్ఐలో ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ అయిన one one and one director Anil Ravipudi అనమాట. సో ఎక్కడ ఏ కామెడీ సీన్ వర్క్, ఎక్కడ ఎలాంటి డైలాగ్స్ యూజ్ చేసుకోవాలని, అండ్ చిరు చిరుసా నుంచి కామెడీ టైమింగ్ని ఆ స్క్రీన్ ప్లేస్ని చాలా బాగా యూజ్ చేసుకున్నాను అనమాట. అంటే సినిమా మొత్తము శంకర వరప్రసాద్ క్యారెక్టర్ చుట్టూ తిప్పుతూ చిరంజీవి గారు ఉన్న యాంగిల్స్ కానీ కామెడీ టైమింగ్ కానీ మనకి రీఇంట్రడ్యూస్ చేసిన ఫీల్ వచ్చింది అనమాట. చాలా బాగా చాలా బాగా అనిపించింది. సో మా నెక్స్ట్ నా నెంబర్ వన్ ప్రయారిటీ అయితే మన శంకర వరప్రసాద్ గారు. మీరు ఫ్యామిలీతో సినిమా చూడాలనుకుంటే గో అండ్ వాచ్ it మన శంకర వరప్రసాద్ గారు, you will definitely love it. And second వచ్చేసి anaganaga Oka Raju. మీరు మా ఫ్యామిలీ ఫ్యామిలీ కాకుండా మీరు మీ ఫ్రెండ్స్ వెళ్తే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు అనమాట. మెయిన్గా నవీన్ నవీన్ పోలిశెట్టి సింగిల్ సింగిల్ లైన్ పంచెస్ అయితే హిలేరియస్ వర్కౌట్ అయినాయి. నెంబర్ త్రీ వచ్చేసి nari nari Naduma Murari. కొన్ని లాఫ్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ హాఫ్ అండ్ సెకండ్ హాఫ్లో హిలేరియస్గా వర్కౌట్ అయినాయి. You go and watch it if you are కానీ క్లీన్ కామెడీ చూడాలనిపిస్తే you can watch it అనమాట. నెంబర్ ఫోర్ వచ్చేసి bhartha mahasayulaki wigyathi. రవితేజ గారి స్క్రీన్ ప్రెజెన్స్ కానీ కామెడీ టైం కానీ మళ్ళీ ఇంకోసారి చూడాలనిపిస్తే గో అండ్ వాచ్ it అనమాట. నెంబర్ ఫైవ్ వచ్చేసి మీరు కనుక రెబల్ స్టార్ ఫ్యాన్ అయితే రాజాసాబ్ని అస్సలు మిస్ చేసుకోండి. సో ఇది నా ప్రయారిటీ లిస్ట్ అయితే. సో మెయిన్గా ఈ మూవీస్లో ఏంటంటే మెయిన్ లీడ్స్ అందరూ సినిమాని క్యారీ చేశారనమాట, ఎక్సెప్ట్ నారాయణ నర్మల తప్ప రిమైనింగ్ మెయిన్ లీడ్స్ అందరూ సినిమాని క్యారీ చేస్తారు. ఇంకో థింగ్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ చాలా వర్కౌట్ అయింది అన్ని మూవీస్లో. ఫస్ట్ హాఫ్ అయితే హిలేరియస్గా వర్కౌట్ అయింది. ఇంకా సెకండ్ హాఫ్ సిండ్రోమ్ సోకింది అనమాట టాలీవుడ్ ఇప్పుడు ఈ సంక్రాంతి మూవీస్లో అయితే. సో ఇది నా ప్రయారిటీ లిస్ట్. అండ్ సినిమాకి వెళ్ళే ముందుగా tickets price check one two times మీ బడ్జెట్లో ఏ సినిమా అయితే వస్తుందో ఎంజాయ్ వెళ్ళి ఎంజాయ్ చేసేయండి. So that's it guys. So if you like my video please subscribe చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తుండండి. అండ్ సినిమా చూస్తుండండి, ఎంజాయ్ చేస్తుండండి, హ్యాపీగా ఉండండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Tata, see you, bye bye. And once again belated happy Sankranti to you all. Bye bye, మళ్ళీ కలుద్దాం.